అదే తీసుకుందామా?
పెట్టవచ్చు లక్ష రూపాయలు అంటే బాగుంది.
డాడీ పువ్వు లోపల
లక్ష రూపాయలు.
చైన్స్ రియల్ ఇది మొత్తం క్యూట్
చైన్ డాడీ క్యూట్ ఇది బుక్ చేసుకుందామా డాడీ?
నవ్వుతుండు.
Hi friends, welcome to kruthik reddy Arjun channel. ఇవాళ అయితే వినాయకుడికి ఆడుకోతున్నాం. వినాయకుడి దర్శనానికి. వినాయకుడి చవితి వస్తుంది కదా దగ్గరికి, అందుకే ఇవాళ వినాయకుడి దర్శనానికి పోతున్నాం. ఆల్రెడీ అక్కడ ఎక్కించుకొని పోతుర్రు. ఆడ అదే దగ్గర పడేది. ఎవరు నడుపుతా అనుకున్నావు? మా మామ నడుపుతుంది కారు.
మా మమ్మీ
మహానటి.
మహానటి నట్టి నట్టి మహానటి.
ఏడిపోతున్నావు రాను?
గణేషుని దర్శనానికి
ఏడా ఇదే ఊరు అర్జున్? ఏ ఊరు ఇది?
Ghatkesar
Ghatkesar బ్రిడ్జ్ కింద
Ghatkesar బ్రిడ్జ్ కింద పోతున్నాం. ఇదిగో ఆల్రెడీ సైడ్కి పోతుంది.
దొరుకుతాయట, చూసాము, తీసుకుందాము. చిన్న చిన్నవి ఫస్ట్ అయితే ప్రస్తుతానికి మన ఇంట్లోకి తీసుకుందాము. ఆల్రెడీ మన మూల్యనైతే బుక్ చేసి రాళ్ళు. ఎట పోతున్నాయి చూడు వినాయకుడు వెనకాల బ్యాండ్ కొట్టుకుంటే పోతున్నాయి.
ఇట్లా అవుతున్నాయి. కాల్ చేస్తా గన్నుంది.
ఎట్లా పోతుర్రు?
చెప్పు, మీ మమ్మీ ఎట్లా నడుపుతుంది కారు?
మమ్మీ ఎట్లా నడుపుతుంది చెప్పు.
సూపర్ నడుపుతుంది మమ్మీ కారు. ఇక నిన్ను ఏడకు తీసుకోవాలన్నీ ఇక మమ్మీ కారు ఎక్కుతుంది, రై రై అనుకుంటే వెళ్ళిపోతారు ఇక మీరు, అంతేనా?
అంతే ఇక
ఒకసారి
డైరెక్ట్ వైజాగ్,
యాక్షన్ ఒకసారి
వైజాగ్ వెళ్తారా?
చెన్నై, బీచ్ల బీచ్లకి పోతుందా?
మాకు తీసుకెళ్ళండి, మా ఇంటికి తీసుకెళ్ళండి, మా ఇంటికి తీసుకెళ్ళు, నా ఆంధ్రాకి తీసుకెళ్ళు కారు మీద.
ఫస్ట్ రాజమండ్రి తీసుకుపోతుంది చూడరా.
ఫస్ట్ రాజమండ్రి తీసుకెళ్ళండి.
అట్లనే
కొంచెం అక్కడ, కొంచెం అక్కడ, కొంచెం అక్కడ. రైట్, చక్కగా పెట్టుకో.
రైట్ చక్క పెట్టుకో.
చిన్న పోయినా సరే కానీ జాగ్రత్తగా నడపాలి, జాగ్రత్త పోవాలి, జాగ్రత్త రావాలి.
ఏ బాబు
సీట్ బెల్ట్ పెట్టుకున్నావా? పెట్టుకున్నావా? రైట్.
ఏ బాబు కొంచెం పక్కకి వెళ్ళి ఆడుకోరమ్మా.
ఎవరమ్మా?
పోతా పోతా. మరి నువ్వు మేము ఇద్దరు నడుపుకుంటూ వస్తారా?
ఇక నువ్వు వద్దు, ఇక నువ్వు అవసరం లేదు, ఇక అది మమ్మీ నడుపుతుందిగా, అందుకే పక్కకి వెళ్ళి డాడీని.
ఒకరోజు గుద్దేస్తుండే
ఇప్పుడు ఎక్కడ సైడ్ పొమ్మంటున్నా? ఇటు పోవాలా, ఇటు స్టేట్ వెళ్ళిపోవాలి?
ఎటు పోతావే?
ఎటు
ఇన్ని వినాయకులు ఉన్నాయి, గిల్ల పోయినా అయిపో. ఆగు, కొంచెం మెల్ల బ్రేక్ కొట్టుకో, సైడ్కి మెల్ల బ్రేక్ కొట్టు.
ఇట్లా
చిన్నగా చిన్న చిన్నగా.
ఏమైనా ఉన్నాయా అన్న?
రైట్, క్లచ్ క్లచ్ బ్రేక్ రెండు దొక్కినావా?
క్లచ్ బ్రేక్ రెండు ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం.
వినాయకులు అయితే గిన్నె ఉన్నాయి
ఏడికి
వినాయకుళ్ళు ఈడనే
వెనకలా
పోనీయమంటున్నా?
చూసుకుందాం. గించి లెఫ్ట్ సైడ్ ఉంటుంది రోడ్డు. పోనీ పోనీ గట్టి పోనీ
గింజలు ఇట్లా చేసుకో.
ఇటు తీస్తారా వీడియో?
చక్కగా పోనీ. డిండి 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 ఆడికి ఎట్లా పోతారు? డిండి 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 డిండి. మెల్లగా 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 సోంచాయించుకో. మెల్ల మెల్ల నడుపు, మెల్ల మెల్ల నడుపు, మెల్ల
కార్ట్రేజ్ ఉంది రోడ్డు.
ఇట్లా మలుపుకో.
ఆపలా?
పోనీ, మెల్ల పోనీ, మెల్ల మలుపుకోవాలి.
పోనీ గీడ మలుపుకోవే. ఆపే
అట్లా
అక్కడ ఉన్నాడు ఉన్నాయి.
ఇప్పుడు నడుపుతున్నా.
మహానటి నట్టి నట్టి మహా
ఆఫ్ చేయరా, ఆఫ్ చేయరా.
గిరాబ్ పక్కన నుంచి కడుక్కునే అన్ని.
మంచిగా ఉంది, దీన్నే సెలెక్ట్ చేసుకుంటాం. ఒకవేళ ఉన్నాయి అనుకో మంచిగా సెలెక్ట్ అది దాన్ని సెలెక్ట్ చేసుకుంటాం.
చిన్నది కాదు, చిన్నది.
పెద్ద పెద్ద
చాలా చిన్నగా ఉండాలి.
బాగున్నాయి త్రీ ఫీట్ల.
త్రీ ఫీట్ ఇది బాగుంది, ఇది ఇంకా బాగుంది. మమ్మీ చూడు, ఇది ఇంకా బాగుంది.
ఇది రా రామ్ మందిర్.
రామ్ అయోధ్య బుక్ ఇంకా బుక్ కాలే, ఇదే తీసుకుందాం.
హైట్ ఎక్కువ ఉంటుంది, ఇంత పెద్ద చిన్నది కావాలి.
ఇదిగో నాకని పెద్దగా ఉంది.
చిన్నది తీసుకో. అంత పెద్ద ఇంట్లో అంత పెద్ద ఎందుకురా?
ఇంట్లో పెద్ద పెట్టి దేవుడు ఇక్కడ మలుపురా.
దేవుడా దేవుడు నాకు
ఇదంటుంది ఏ చూస్తాం ఇటు మలుపురా.
ఏదేవురా
చూసి అన్ని తీసుకుంటా. ముందుకు రాని ముందుకు రాని. ఈ దేవుడు కూడా బాగుంది.
బాగున్నాడు, ఇది తీసుకుందామా?
చిన్న బాగుంది కానీ చూద్దాం, ఇంకో ఇంకోటి చూద్దాం,
నాకు ఇది కావాలి.
ఇంక ఇంక పోదాం
ఇంకా చూద్దాం,
ఇంక చూద్దాం, ఇంక ముంగట చూ ఏ ఇంక చూసినాక మాట్లాడదాం పా.
చూసిన తర్వాత మాట్లాడు.
ఇంకా ఉంటే ఒక్కటే సెలెక్ట్ చేయొద్దు.
ఒకటి ఒకటి చూద్దామా?
అంటే కుతి
ఇదంతా ఒక ప్యాటర్న్, ఇది ఇంకా ఇది ఇంకా లాస్ట్ ఇది
ఇవన్నీ ఒకటే డిజైను, కాకుంటే
ఇదంతా ఒకటే డిజైన్, కాకపోతే డ్ర గోచి డ్రెస్సెస్ అవి వేరు.
డ్రెస్సెస్ డ్రెస్సులు చేంజ్, డ్రెస్సులు చేంజ్.
ఇది ఒకవేళ ఇది మంచిగా ఉంది తీసుకుందామంటే ఓకే.
ఏదేమో అది మంచిదా?
నాకనుక చిన్న కడక్కుంది గాయ్స్.
అంత హైట్ వద్దు నాన్న. ఛత్రపతి శివాజీ.
ఇదిగోమా మనకి ఈ ప్యాటర్న్లో కావాలి కదా బొజ్జ గణపతి, ఈ ప్యాటర్న్లో లేకపోతే ఆ ప్యాటర్న్లో వచ్చిందా
అబ్బా ఇది ఎంత? ఇవి ఎన్ని? ఇది ఎన్ని ఫీ టెన్ ఫీట్లు ఉంటుందా? టెన్ ఫీట్లు ఉంటాయి.
పన్నెండు పన్నెండు పదమూడు.
దానికనుక పెద్దగా ఉంది. పోదాంపా.
మస్తు పెద్దగా, అంటే ఎంత పెద్దగా అంటే అంత పెద్దగా ఉన్నాయి.
మా మనకి కావాల్సిన ఏడు ఉన్నాయి దా.
ఇక్కడ అన్ని పెద్ద పెద్ద అనుకుంటా, అక్కడ అన్ని అంటే ఇది పైల్మాన్ పైల్మాన్ గణేష్.
మా మా మనకి కావాల్సిన మా
ఇగో ఇవన్నీ
మా
ఏ ఏది బాగుందిరా?
అంటే అంటే కూర్చోకుండా నిల్ అట్లా.
ఏ గట్రుకుతున్నావు
మా ఇది సెట్
ఇంకా నిల్చున్నవి కూడా ఉంటాయి, నిల్చున్నవి.
ఇట్లా నుంచి ఉండే బాహుబలి బొమ్మ.
ఇగో ఈ దేవుడు కూడా బాగుండు.
వా
ఈ దేవుళ్ళకి నా వెనక దేవుళ్ళ సేమ్ అదే.
ఇక చూడు సేమ్ మన అది అదే ఏనుగు ఎట్లుంటుందో అదే అన్నమాట సేమ్.
అదే రూపం.
ఇది వెంకటేశ్వర స్వామి రూపం అది.
ఇది నామాలు పెట్టిర్రు కదా, ఆ కలర్ అది అనమాట.
ఇక్కడ రండి. మా మా ఇక్కడ రావి కడుక్కుంది.
దేవుని కలరు నల్ల కలరు అది.
ఇది దావే చూడు
వస్తున్నా ఒక్క నిమిషం ఆగు.
చూడాడు కడుక్కుంది.
ఇవన్నీ అంతే, ఇవన్నీ పెద్ద పెద్దవి కొనుక్కోవాలి.
పెద్ద ఇవన్నీ
ఎక్కడో దూరం పోయే కంటే ఇక్కడ వచ్చి మంచిగా సింపుల్గా తీసుకోవడం బెస్ట్.
డాడీ తర్వాత కడుక్కుంది.
ఇది Ghatkesar, అది ఎక్కడంటే అవుటర్ దగ్గర, Ghatkesar అవుటర్ దగ్గర గట్టు మైసమ్మ పక్కకే.
అవుటర్ అవుటర్ దగ్గర కాదు, గట్టు మైసమ్మ దగ్గర సైడ్కి ఒక ఉంటే అవి తీసుకోవాలి. డాడీ తర్వాత కడుక్కునే రా రండి
అయితే ఏంటంటే
మనం ఎక్కడో ధూల్పేట సిటీ, సికింద్రాబాద్ అవన్నీ పోయే కంటే ఇక్కడ తీసుకోవడం బెస్ట్.
గాయస్, చూడండి గాయస్ కక్కున్నాయి. మా
వీళ్ళని కూడా బతికిచ్చినట్టు ఉంటుంది, తీసుకున్నట్టు ఉంటుంది.
ఇది చూడు, ఆ బోత్ are same. ఈ లైన్ మొత్తం సేమ్,
ఇవన్నీ సేమ్ సేమ్ ప్యాటర్న్ సేమ్.
ఇవన్నీ ఒకటే.
అది అది సేమ్ వస్తుంది.
బా దేవుడు చూడు, ఆ దేవుడు అయితే మస్తు బాగుండగా.
ఈ దేవుడు కూడా మంచిగానే ఉన్నాడు, ఆరెంజ్ కలర్.
సేమ్ ఈ దేవుడు ఆ దేవుడు సేమ్, కానీ అది కూర్చోవడం
అదే ఎవడు కానీ లుంగి
పింక్ కుర్తా,
అది పంచలు వేరు వేరు.
పంచలు వేరు, డ్రెస్సెస్ వేరు అన్ని.
అగో
అదేమో పింక్ ఉన్నాయి, ఇది ఆరెంజ్.
కానీ అది పింక్ ఉండేసరికి మస్తు ఇట్లా అట్రాక్షన్ కొడుతుండు
బాగా కొడుతుంది.
అట్రాక్షన్ కొడుతుంది.
దేవుడు.
ఎంత మంచిగా ఉంది డాడీ.
ఎంత పడ్డది ఇది?
గాయస్ మనకి ఈ పార్ట్ ఈ ప్యాటర్న్లో కొంచెం ఇంత దొరికినాయి గాయస్. ఇంతది
చిన్న చిన్న ఎలుకలు ఉన్నాయి చూసిరా?
నిలబడుకో
చూసినా ఇంత ఉండాలి బజ్జ బరాబర్ ఇంత ఉండాలి.
ఎలుకలు చూసిరా? ఇది చూసినావా ఎలుక?
చూసినా బుడ్డ ఉంది.
అర్జున్.
ఇక్కడ అయితే చాలా బాగుంది. అటు సైడ్ ఇట్లా ఉంటాయి, అటు సైడ్ చాలా ఉన్నాయి. అబ్బా అవ్వా డాడీ ఇటు సైడ్ రా
వస్తున్నా, ఒక్క నిమిషం.
ఇది పరశురాముడు, పరశురాముడు పరశురాముడు.
పరశురాముడా?
డాడీ
ఇవన్నీ అంతే, ఇవన్నీ పరశురాముడు,
డాడీ
ఇవన్నీ అక్కడ చూసినాయి అజ్జు, అక్కడ ఉన్నాయి చూడు, ఒక్కటే ప్యాటర్న్ ఉంది చూడు ఇదంతా.
ఇవన్నీ అంతే.
ఇవన్నీ పరశురాముడు, గణేశుడు.
గాడా ఇంకా ఇట్లా మంచిగా ఉన్నాయి.
మంచిగా ఉన్నాయి అయితే మంచిగా కాలు మీద కాలు
ముషిక ముషిక చూడు ఇలా ముషి
ప్రతి దగ్గర ఉంటాడు మూషిక.
మళ్ళీ ఈడుంది.
కాలు కిందనే ఉంటాడు.
మూషి అగో మూషిక, అన్నీ మూషిక.
ఎంత పెద్దగా చేసిర్రు, ఇదేమో చిన్న
ఇది ఇదేం చిన్న మూషిక, ఇది పెద్ద.
ఇట్లా రాస్తారు అనుకుంటా బుక్ అది హెచ్పిఎం
బుక్ సెవెంటీ హెచ్పిఎం బాగానే ఉంది దేవుడు. కానీ మస్తున్నాయి, ఇంకా పోవాల్సినవి
డాడీ దా
ఇంకా చాలా ఉన్నాయి.
ఎంత బుజ్జిగా క్యూట్గా ఉన్నా, నాకు చూడంగానే
ఎక్కడ పెడితే పందిరి పోయి
ఏడ వేస్తాం అయితే ఈయన పెట్టుకో.
నచ్చేసింది. ఎల్కే గణేష్ తీసుకున్నావా?
ఫిట్నెస్ మాత్రం కాదు, పెట్టమంటే పెద్ద పెద్ద తొమ్మిది రోజులు అన్ని రోజులు
మంచిగా
బాగుంది, చూద్దాం.
ఉంచాలి.
చూద్దాం.
చాలే కదా రూపాయలు పా.
ఇగో గిడ బాగుంది,
ఇంకా ఇక్కడ ఒకటి బుక్ అయింది.
తాడు
అది కూడా బాగుంది. ఇగో గిది కూడా బాగుంది రాజు చూపిస్తా.
సేమ్ అట్లాంటిది ఉంది ఇది కూడా రాజు.
ఇగో గి గియ్యి ఇగో ఇగో
శివుంది ఉంది, శివుంది ఉంది, శివుంది ఉంది.
ఎంత బాగుంది చూడు.
అవును ఈ ఈ
ఈ చేతులు ఎక్కువ ఉన్నాయి.
బాగుంది.
నాకైతే బాగా నచ్చేసింది
పెద్ద పెద్ద చిన్న చిన్నగా బుద్ధి
ఇది, బాగా నచ్చేసింది నాకైతే.
బాగా నచ్చేసిందా?
నాకు ఇది మంచిగా
ఒక్కొక్కరికి ఒక్కొక్కడు కొను, లేకపోతే ఆయనకొకటి తీసుకో, ఈయనకొకటి తీసుకో.
యా, ఇది కూడా బాగుందిలే కానీ
దీని వెనకాల ఇంకా మంచిగా ఉంది ఈ ప్యాటర్న్లో చూడండి.
మంచిగా ఉంది ఇది. అది బాగా చిన్నది.
నాకైతే నన్ను అడిగితే అయితే గంత వినాయకుడు అయితే ఇష్టం నాకు.
పెట్టద్దంట అక్క, చిన్నవి పెట్టాలంట.
చిన్న ముద్దుగా అనిపిస్తుంది నాకు.
ఏంటిది పంచముఖి?
పెద్దగా ఉండే కదా.
ఐదు చేతులు డాడీ. అవును డాడీ చూడు,
ఇగో ఆ దేవుడి గిడ కూడా ఉండు తీరా. ఇగో ఈ దేవుడు
నేను అదే ఇప్పించిన.
గడెవలు గిడెవలు గిది గిది గదే పంచముఖి పంచముఖి చేతులు గదే.
ఓకే,
ఇప్పుడు ఏం తీసుకుని ఇంట్లో కౌసు కడతాను, ఆ రోజు తెస్తుంది కొద్దిగా.
నాకు ఇట్లా
ఏది తీసుకున్నారా?
కండదే మంచిగా గుర్తుంది.
డాడీ నేనైతే గల్లా ఫస్ట్ మమ్మీ దా గిది చూద్దుదా.
ఏది
అదే బా ఇవాళ అదే తీసుకోవాలి.
అదే ఇది కొంత మంచిగా ఉంటుంది కానీ అదే
మా చిన్నానికి ఇది నచ్చిందంట, అది నచ్చింది.
యాక్చువల్లీ ఇది బుక్ అయిందంట, మా మమ్మీకి ఇట్లా నచ్చిందంట, బుక్ అయింది.
తీసుకొచ్చి ఇంట్లో పెట్టచ్చు కానీ నా రోజు పూజ చేసినప్పుడు తీసుకుంటే ఏం
లేదు ఇక ఇంకో ఇంకో దానికి పంపాయి.
ఇంకా దానికి పోదాంప.
కాదు అక్క.
నాకు అయితే గదే నచ్చింది, చూడంగానే నచ్చేసింది. చిన్నగా బేబీ లాగా ఎలకలాగా మంచిగుంది గిట్ల దిగి.
ఇంకా మస్తు ప్యాటర్న్ కాదురా.
ఇంకోటి ఉంది అవతల ఛత్రపతి శివాజీ.
ఇల్లు పెద్ద, ఇవి పెద్దవే ఉన్నాయి ఈడ.
అబ్బా
అమ్మా కిరీటం
ఇద్దా అబ్బా డాడీ ఇది చూడే,
ఏ ఏ ఆకారం ఇది? ఎంత బుకింగ్ అయిపోయింది అది.
ఇది ఇది
ఓ పైన తొండానికి కట్టిరు కదా,
ఇట్లా
ఇవన్నీ అయ్యే పైల్మన్ గణేష్
రా సూపర్ లేదు.
సూపర్ ఉంది, మస్తు ఉంది. కానీ బుకింగ్ అయిపోయింది.
ఈ రెండు రోజులు మస్తు
గల్లకి చూద్దాం. బాబాయ్
అన్నీ ఇవి అయితే అన్నీ అవే.
డాడీ బుక్ అయిపోయింది,
రెండు కాల్సి వస్తుంది.
శివాజీ బుక్ అయిందా?
బుక్ అయింది,
మీ ఊర్లో ఉందంటే శివాజీ
ఇవన్నీ బుక్, ఇది కూడా బుక్ అయ్యి చాలా బుక్ అయినాయి శివాజీవి. ఇగో అయింది
తొండానికి కట్టిరు కదా కాయిదాలు, అవన్నీ బుక్ అయిపోయినాయి.
బుక్ అయిపోయింది ఇది.
తొండాలకు కట్టినాయి అన్నీ బుక్ అయినాయి.
అది బుక్ అయిపోయింది, అది అది బుక్ అయింది, అది బుక్ అయింది.
నిలబడరు నిలబడరు సైలెంట్. సరే కానీ నిలబడు.
అజ్జు ఒకటి ఇక్కడ చూడరా అది.
అర్జున్
ఆజీ మహారాజ్ కి జై.
శివాజీకి మహారాజ్కి జై.
హాయ్
గిట్లకి వెళ్ళిపోదా
జై బోలో శంభాజీకి.
జై.
ఇగరా ఇగరా గిట్లరా.
అయితే ఎవరితో చూద్దామా?
ఇవి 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 శివాజీ కాదు, ఇవి
ఇది బుక్ అయింది, బుక్
ఇవి నా ఇవి
ఇవి వీటిని ఏం దేవుళ్ళు అంటారు కానీ
ట్వంటీ ఎయిట్
ఈ ఫైల్ మనీ ఇవి
పైల్మాన్ ఇవన్నీ పైలు
అంటే తొండం పెద్దగా ఉన్నదా అంటారు అట్లా.
అంటే కొంచెం నిలబడ్డట్టుగా ఉంటుంది. నువ్వు చెప్పి ఇక అన్నీ అవే తెచ్చుకోవాలి. ఇక పింకే
ఎవరు
డాడీ
ఇక ఓ గిట్ల చూడు ఒకసారి గిట్ల
మంచిగా ఉన్నాడు కదా ఈడ,
ఆ లాస్ట్ చూడు.
అబ్బా ఏమన్నా కనబడుతుందా?
ఎంత ముద్దుగా కనబడుతుండు.
రా గణేష్ ఉంది.
కొంచెం ముందుకు వచ్చా.
నేను డాడీ చేతిలో నేను కూర్చున్న పట్టేటట్టున్నా గట్లా.
ఇదే బాగుంది చూడు.
దా
వచ్చినాడు.
ఇగో ఇవి చూడు,
సెలక్షన్ ఇంకా అయితలే.
పాత మోడల్
ఇప్పుడు పాత మోడల్, ఫస్ట్ మోడల్ ఇవే వచ్చాయి కదా.
ఇది అప్పుడు ఇట్లనే వచ్చేది ప్యాటర్న్,
డాడీ ఇళ్ళకి రా,
మస్తు పెట్టారు కదా ఇక్కడ.
కానీ ఇవే మంచిగా అనిపిస్తుంది తెలుసా.
ఇళ్ళకి రా.
ఇది బుక్ అయిందంట చూడు.
బుకింగ్ అయిపోయినాయి,
ఆ?
ఆ చివరిది బాగుంది ఇక్కడ.
బుకింగ్ అయిపోయినాయి.
ఉండు క్యూట్
క్యూట్ బుక్ చేసుకున్నావా డాడీ?
నవ్వుతుండు.
నవ్వుతుందా?
అబ్బబ్బా ఎంత అబ్బా మస్తు.
అన్ని నవ్వుతుంది మంచిగా.
మస్తున్నాయి క్యూట్గా.
అవునుగా బుక్ అయిపోయింది. ఇది ఒక్కటి ఇవి ఉన్నాక ఇది కొంత ముద్దుగా ఉన్నది అయితే.
ఏ బాగుంది అవే నీకు
వన్ ఇల్లు ఎన్ని బుక్ అయినాయి అంటే one two three four five six six book అయినాయి.
six అవి మస్తు
ఒక త్రీ బుక్ కావాలి అనుకుంటా.
త్రీ బుక్ అవ్వాలి అంతే. త్రీ వన్ టూ
వన్
మా మస్తు మస్తు ఉంది.
త్రీ అంతే, అన్నీ ఆల్మోస్ట్.
బుద్ధు బుద్ధు
ఎంత మస్తుగా ఉన్నాడు చూడు. పట్టుకైనా నేను వచ్చిండు.
బుజ్జ బుజ్జ బుజ్జ. ఓ కొంచెం పర్లేదు. బుజ్జ బుజ్జ
ఇది కూడా బాగుండుగా,
బిడ్డ నీలాగానే
బుజ్జ
మొహం అట్లా కొడుతుంది కానీ మస్తు మంచిగా ఉండు నల్ల రూపంతో
ఉంది.
కదా.
నవ్వుతుండు. ఏ ప్యాటర్న్ కొంచెం చిన్న దొరికితే
కానీ అది లడ్డు పెట్టేది లేదు.
చేతిలో పెట్టి నీకు ఉండదు అనుకుంటా.
లడ్డు ఇలా పెడతారు, ఇట్లా ఇలా పెడతారు.
ఓకే
బస్
ఆనని పెడతారు, లేకపోతే సైడ్కైనా పెడతారేమో. ఇక
చేతిలో అంతే, చేతిలో పెడతారు.
ఈ కొన్ని ఉన్నాయి పోదాం.
ఇవి మళ్ళీ ఓ ఎట్లా ఎట్లా పోతావు?
ఈ దేవుడు ఎట్లా అవుతుంది? ఏ నువ్వు పోతావు అలాగే, నేను మేమెట్లా?
ఇది మంచిగా ఉంది కదా.
అబ్బా మస్తుంది అలా.
అదే శివుడా
ఓహో శివుడు
శివుడు, పార్వతి, గణేష్.
పార్వతి కాదు, పార్వతి కాదు,
పార్వతి కాదు.
సరస్వతి
సరస్వత.
సరస్వతి.
ఇక్కడ మంచిగా ఉన్నాయి. బుక్ అయింది వెనకాల.
కానీ నాకైతే ఇదే
చూ
ముద్దు కొడుతున్నాయి,
బాగా పిచ్చ పిచ్చ నచ్చిందంటే.
చూ
నవ్వుతుండు.
మన అలా చిన్న తీసుకున్నావు అంటే ఇప్పుడు వద్దంటే ఇప్పుడు ఆడ చూసింది అదే
ఇల్లున్నా అది అట్లా ఏడుంది? మరి అది ఒకటే పీస్
చా
ఒకటే పీస్ చేసిర్రంట.
చేసిరట.
కానీ ఆ సండే ముద్దు కొడుతుంది
ఇది తీసుకున్నా పర్వాలేదు, కలర్ కూడా కదా
ముద్దు కొడుతుంది. కలర్ గుట్లా బాగుంది,
బాగుంది.
బాగుంది.
బాగుంటుంది.
అమ్మ మాసే
అదొకటి
బా
కలర్లో
మనకెందుకే ఇదెంత?
అప్పుడు నేను మమ్మీ అప్పుడు నేను ఫస్ట్ వాళ్ళకి పోయినప్పుడు చూపెట్టాను.
ఇది ఊర్లో పెట్టి తీసుకున్నారా ఆల్రెడీ ఊర్లో?
తీసుకుని ఉంటాను.
గౌడు యువసేన పహిల్వాన్పూర్ అట గిది.
అప్పుడు నేను వాళ్ళు
రెండు రోజులు తగిలిందంట కాక, తగులు మీలు తగిలిందంట.
ఎట్లాంటి
ఇది మొత్తమా?
పైల్మాన్ పైల్మాన్ ముంబై గణేష్
ముంబై గణేష్ అంటారు.
సైడ్ పెడతారా?
పెడతా.
ఈడుంది.
బుక్ కాలేదు, బుక్ కాలేదు. అమ్మయ్యా
సేమ్ కానీ అంత అనిపించట్లేదు కదా.
అవి ఎందుకు కొంచెం డిఫరెంట్ అనిపిడు.
సేమే.
తండ్రి కొడుకు
బుక్ అయింది ఆల్రెడీ.
ఇవన్నీ అవే ఇక.
ఇవన్నీ అవి.
తండ్రి కొడుకు, తండ్రి
తండ్రి కొడుకు, తండ్రి కొడుకు.
అవి ఈ వెనకాల అన్నీ అవే.
ఇవి కూడా అయ్యేనా?
రాముడు
రాముడు కాదు శివుడు.
రాముడు అర్జునుడు.
రాముడే.
ఇది రాముడు.
ఇది రాముడు.
ఇది ఇక్కడ రాముడు,
అర్జుడు, అర్జుడు,
అయోధ్య.
ఏడు అయోధ్య.
అది చూసుకో.
ఉన్నాయా చిన్ని?
చిన్నవి ఉన్నాయి అదిగో.
ఇగో కనిపిస్తున్నాయి ఇదే.
మా చూడు, మా ఇక్కడ మంచిగా ఉంది, ఇక్కడ మంచిగా ఉంది.
గీడుంది కొంచెం అసంటిది.
కొంచెం వస్తుంటే ఈడు ఉంది. ఓకేనా?
ప్లాస్టిక్ గిది గిది గిది
ఇది తీసుకుందాం డాడీ.
సరే
ఈ గట్కసార్లు ఆపితే అవి నచ్చలేదు, చిన్నవి లేవు.
రావద్దు నా ఒకసారి వెనకాల.
ఒకసారి నేను చూపెట్టాను కదా, ఒక చిన్నది కళ్ళు పెద్ద ఉండి ఇట్లుంది చూడు, అది మంచిగా ఉంది. కానీ అది బుక్ అయిపోయింది ఒక బ్యాట్ ఒక లేకపోతే అది బుక్ అయింది అనుకో, బుక్ కాలేదనుకో, మేము దాన్నే చూసుకుంటే తీసుకోలేక.
ఇవన్నీ పెద్దవి.
డాడీ అది చూడు,
అది ఇట్లా రథాల మీద
అంటే ఇట్లా తీసుకెళ్తారు
ఆహా, వాహనాల మీద ఉన్నాయి పెట్టిండు.
పెట్టిరా
అది చూడు డాడీ.
కమల పూల
అది ప్లే ఇంకా వెయ్యలే అనుకుంటా. రియల్ పంచ పెట్టిరు కదా సేమ్
రుద్రాక్షలు గిట్ల రియలే.
రుద్రాక్షలు రియలే.
అన్నీ రియల్ రియల్.
వీణా అంటే
అదే అదే అంటే మనం ఒక ప్యాటర్న్ చెప్తే వీళ్ళు ఆ ప్యాటర్న్ చేసిస్తారు.
వాళ్ళు కలసేసి వాళ్ళు ఉంటారు ఇక. ఇది గార్డెన్లో అంటారు.
ఎట్లుందిరా?
రియలే అండి, చెప్పలేసుకోలే.
ఇదేంటిది? ఇది చైన్స్ రియల్ ఇవి ఇవన్నీ
చైన్ డాడీ
అవన్నీ రియలే.
పట్టుకోకు పట్టుకోకు.
ఇది ఇది చూడు, ఇది బాగుంది ఇంకా.
బంగారం
బంగారమా?
కడు
ఇది బాగుంది ఇంకా.
చూడు.
శివుడు. ఇంకో ఇది
అబ్బా
ఎంత అంటారు అనేది అన్న? ఇది ఎంత అంటారు ఇది?
సీక్రెట్.
అంతేనా? ఎట్లుంది? అన్నీ బుక్ అయిపోయినట్టు ఆల్రెడీ.
అన్నీ
ఒకటి ఇగో ఇగో ఇది ఒక్కటే అరవై వేలు, అరవై అరవై వేల పైన
ఎంతంట?
అరవై వేలు.
అంట. బాగుంది.
ఇవి పైసలు ఇట్లా
నెల రోజుల కిందనే బుక్ అయిందంట. సూపర్ ఉంది.
కానీ ఇగో ఇగో డాడీ
అన్నీ ఇట్లా కలర్లు ఇట్లా వేస్తారు, ఇవన్నీ రియలే రియా. పంచ పంచ ఇట్లా అన్నీ రియలే.
అజ్జుడు ఎవడు మమ్మీ, ఎవడు ఇడు, ఎవడు డైరెక్ట్ ఇంట్లో లోపలికే తీసుకొచ్చిండు స్కూటీ నాతో.
ఇంకా కలర్స్ వేయాలి.
ఎవడు మమ్మీ, ఎవడు
స్కూటీ
ముందు చెప్తారు
ఎవడు డైరెక్ట్ బండి లోపలికే తీసుకొచ్చిండు.
ఎందుకు దేవుడు చూడు
పెట్టవచ్చు లక్ష రూపాయలు అంటే బాగుంది.
డాడీ డాడీ ఈడ బోత్ మంచిగా ఉన్నాయి
తిరుపతి
వస్తున్నా. మంచిగా పువ్వు లోపల మంచిగా చూడాలి.
లక్ష రూపాయలు అంటే ఏం కాదు పెట్టచ్చు. లక్ష రూపాయలు అంటే పెట్టచ్చు అంటుంది.
పెట్టచ్చు వస్తే.
లక్ష రూపాయలు వర్త్. ఆ ఇప్పుడు ఆ ఫ్యాట్ అన్నా మనకు కొంచెం చిన్న తెలుసుకుంటే పక్కా దాన్ని తీసుకుంటాం. ఇంకా అలా కాదు, గణేశుడు మూడు గణేశుడు పోతుండు.
మూడు తలల గణేశుడు
అయ్యో మంచి
నాకు అంత అలాగా అవుతుంది లోపలికి వస్తే. అన్న చూడు ఎట్లయితే మొత్తం ప్యాక్
అచ్చా నాదుడు ఇంకా
అయితే
చూడు రాయ్ గణేశుడు పోతుండు రాయ్.
అన్నట్టు ఉంది.
ఈ వైర్లతో జాగ్రత్తగా ఉండాలమ్మా.
అవును.
వేలు కరెంటు వేలు
అరే వీటిని ఇట్లా కట్ చేస్తుండే.
వెళ్తా వెళ్తా
దా గణేశుని చూడండి ఫ్రెండ్స్, సూపర్ ఉన్నాడు. ఓ కారు
అలాంటిది కావాలి మనకు.
అట్లాంటిది కావాలి. కారు చూడండి ఇంకా కారు. డైమండ్స్ గిట్లా రియలే, డైమండ్స్ గిట్లా రియలే. ఇళ్ళ కాదు వాళ్ళ.
లోపల పంప
ఇది ఎంత బాగుందిరా. చూసుకో
తీసుకున్నావా?
డాడీ, డాడీ ఇది
ఆగు, ఇంకా మంచిగా ఉంది, ఆగు బాగుంది.
ఏ వర్రకురు మీరు. ఇక అజ్జ
ఇది అప్పుడు రారా ఇక్కడ తొండం వేరుంది మళ్ళా.
అదేమి ఇట్లుంది అక్క?
డాడీ పంచముఖి, ఐదు తలలు పంచముఖి.
లోపల ఇంకా వేసుకో అనుకుంటా కలర్స్.
ఇట్లయినా బాగుంటాయి.
ఇట్లనైనా సరే కృష్ణుడు విష్ణుమూర్తి శివుని చూడరే ఇక్కడ ఇక్కడ.
యా వా
గిట్లా
What the heck?
అదే తీసుకుందామా?
డాడీ డాడీ చూడు,
ఇంకా పెద్ద పెద్ద తీసుకుంటాడు అంట అజ్జు.
ఇది బాగుందిరా
ఇది ఇది రెండు బాగున్నాయి. రెండిట్లో ఏదో అతని గుండె వలుగుద్ది.
చూసిన కాదు.
అర్జున్. ఇంట్లో ఏమైందిరా? ఇంట్లో ఏమైంది?
దొరకలే నాకు, అదే గిల్ల దొరికింది.
ఎంతనంట? ఎంత అన్నది? ఫైవ్ థౌజండ్ అంట.
Five thousand.
ఇదన్నా ఈ బ్లాక్ పంచ అన్నా? ఈ బ్లాక్ పంచ సెవెన్ థౌజండా?
అంటే వీళ్ళు
వాడు ఎంత అనుకుంటున్నావు రేటు? అడుగు. ఇది బాగుంది కానీ, ఇది నరసింహస్వామి, ఇది బాగుంది కానీ
Daddy
మంచిదా డీటెయిల్గా ఉంది దేవుడు.
లాస్ట్ ఇయర్ పెట్టి మనం అదే లాస్ట్ ఇయర్ పెట్టింది అది మనం.
కన్నా పెద్దది.
ఏమైందిరా అర్జున్, బాగుందా? ఓకే ఓకే, ఒక రెండు నిమిషాలు ఇంకా చూద్దాం. ఇంకా లోపల ఇట్లా ఏ లోపలే మంచిగా అర్జున్, ఇంకా లోపల అర్జున్
కోపం లేస్తుంది, మంచి మాటలు వస్తాయి నోటితోని వెళ్ళిపోయిపోతాయి.
ఏది బాగుందిరా అర్జున్?
బ్లూ ఎందుకు పెళ్లి పెళ్లితో కూతురు మా కావు. ఇది ఇది బాగానే నచ్చింది. అక్కడ లాస్ట్కి బ్లూ కలర్ ఉంది చూడు స్టోన్స్, అది కూడా బాగా నచ్చింది. ఇంకోటి గాడు ఉన్నది నేను వెళ్ళక చూస్తున్నది, అది కూడా బాగా నచ్చింది. ఇంకా మేము కొన్ని చూద్దాం, ఒకవేళ అవిట్లో మంచిగా నచ్చితే సో చేసి అదే ఉందాం పదం. ఇట్లుండాలి ఉంటే ఇట్లుండాలి, పైనంగా ఇట్లుండాలి.
అడుగు
అది ఓకే. కోసమైనా ఇచ్చిర్రు థౌజండ్కి. యా జై బోలే గణేష్ మహారాజ్ కి జై.
ఏంటంటే.
పట్టుకోనా?
పెట్టుకో.
ఏంటంటే?